ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu భాగవతము ప్రథమ స్కంధము 30 కృష్ణ నిర్యాణంబు వినుట. శ్లోకము 359. భావము: ఏం చెప్పమంటారు మహారాజా, మనకు సారథ్యం చేసేవాడు, తోడుగా ఉండి మంత్రాంగం చెప్పేవాడు, సన్నిహితంగా ఉండే వియ్యంకుడు, తోడు నీడలా ఉండే స్నేహితుడు, మేలు కోరే మేనబావ, వెన్నుదన్నుగా ఉండే ప్రభువు, ఆదరించే ఇంటి పెద్ద, కాపాడే దేవుడు అయిన కృష్ణుడు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడయ్యా. శ్లోకము 360. శత్రురాజులందరూ కళ్ళు అప్పగించి చూస్తూ ఉండగా ఆకాశాన తిరిగే మత్స్య యంత్రాన్ని గురిపెట్టి కొట్టి మనం పాంచలరాజు పుత్రిని పరిణయమాడింది ఆ కరుణామయుని కటాక్షం వల్లనే కదా. శ్లోకము 361. గండరగండడై అమర సమూహంతో అఖండులుడు ఎదురై నిలిచిన గెల్చి ఖాండవ వనాన్ని అగ్నిదేవునికి అర్పించి గాండీవాన్ని గైకొన్నది ఆ చక్రధరుని చలువ వల్లనే కదా. శ్లోకము 362. నానాదిశలలోని నరనాథులను సమరంలో జయించి అశేష ధనరాశులను కైవసం చేసుకున్నది, మయసభను అందుకొన్నది, రాజసూయ మహాయాగం నిర్వర్తించింది. నిజానికి ఆ వాసుదేవుడు మనకు బాసటగా నిలిచినందువల్లనే కదా. శ్లోకము 363. సింహ పరాక్రముడైన మహారాజా, రాజసూయ మహాయజ్ఞంలో అభిషేకపూతమైన నీ ఇల్లాలి కబరీబరాన్ని పట్టి లాగి ఈడ్చుకొని వచ్చి నిండు సభలో నీ శత్రువులు అవమానించినప్పుడు ఆ సతి ఆక్రోశించగా ఆమెకు అభయమిచ్చి దీక్ష వహించి నీ శత్రుకాంతల శిరోజ వైభవాన్ని, వారి సౌభాగ్యాన్ని హరించి మనకు జయం చేకూర్చిన ఆప్తబంధుడు ఆయనే కదా. శ్లోకము 364. ఆనాటి మహాసభలో క్రూరాత్ములై కౌరవులు బట్టలు విప్పేటప్పుడు నా వల్లభులు నన్ను ఉపేక్షించారు, ఇక నీవే నన్ను రక్షించాలి, రావే రక్షించవే అని పాంచాలి లజ్జా సంకుచితాంగి అయి ప్రార్థించినప్పుడు చీరలిచ్చి కారుణ్యంతో కాపాడాడు కదా. శ్లోకము 365. ఒకనాడు ముక్కోపి అయిన దుర్వాసుడు దుర్యోధన ప్రేరితుడై 10,000 మంది శిష్యులతో మన వద్దకు వచ్చాడు. అప్పటికే మనమందరము పాంచాలి భుజించాము. ఆ సమయంలో ఆ మునీంద్రుడు మాకు అన్నం పెట్టండి అని అడిగాడు. పెడతాను అనగా పెట్టకపోతే శాపం పెడతాను అంటూ చరచరా నదికి స్నానానికి సాగిపోయాడు. అప్పుడు పర్ణశాలలోకి పోయి పాంచాలి పాత్రలన్నీ పరికించి చూచింది. ఎక్కడా ఒక్క కూరముక్క కూడా కనిపించలేదు. ఆమె నిశ్చల హృదయంతో ఆ మహానుభావుణ్ణి తలుచుకుంది. తక్షణం ఆ దయామయుడు ప్రత్యక్షమై గిన్నెలో మిగిలి ఉన్న పిసరు తిన్నాడు. అంతే, మునీశ్వరుల కడుపులన్నీ నిండిపోయాయి. వారు శాంతించి తేనుపులు తేనుస్తూ వెళ్ళిపోయారు. సంకల్ప మాత్రం చేతనే ముల్లోకాలకు సంతుష్టి కలిగించే అటువంటి మహానుభావుడు మనకు మరెక్కడ దొరుకుతాడు? శ్లోకము 366. అన్నా, ఆనాడు వరాహం కోసం సాగిన సమరంలో పాలనేత్రుని వల్ల పాశుపత మహాస్త్రాన్ని ఆయన దయవల్లనే కదా అందుకున్నాను. త్రిలోకాధీశుడైన దేవేంద్రుని అర్ధసింహాసనాన్ని ఆయన అనుగ్రహం వల్లనే కదా అధిష్ఠింపగలిగాను. కాలకేయులు, నివాత కవచులు మొదలైన రాక్షసులను ఆ మహనీయుని బలం వల్లే కదా పరిమార్చాను. ఉత్తర గోగ్రహణ సందర్భంలో పొంగి వచ్చిన కౌరవ సేనావాహినిని ఆయన కరుణా కటాక్షం వల్లనే కదా దాటగలిగాను. ఆనాడు బొమ్మ పొత్తికలకు వస్త్రములు తెమ్మని ఉత్తర అడిగితే కర్ణ సైంధవ సుయోధనాదుల తలపాగలు తెచ్చి ఆమె ముద్దు చెల్లించగలిగింది ఆ పరమపురుషుని దయవల్లనే కదా. శ్లోకము 367. అర్జునుడు ద్వారక నుంచి వచ్చి శ్రీకృష్ణ నిర్యాణం చెప్పలేక చెప్తూ తమ జీవన సారథిని తలుస్తున్నాడు. భీష్మ ద్రోణాది మహాయోధులతో కూడిన కురుక్షేత్ర మహాసంగ్రామంలో నాకు సారథ్యం చేస్తూ రథం నొగలపై కూర్చుండి నేను బాణ పరంపరలను వర్షింపకముందే తన చూపులతో శత్రువుల శక్తిని, ఉత్సాహాన్ని, ఆయుర్దాయాన్ని, తదేక దీక్షను అపహరించి నాకు అమితానందాన్ని అందించిన విజయ సారథి ఆయనే కదా. శ్లోకము 368. మహారాజా, పూర్వం హిరణ్యకశిపుని క్రూర కృత్యాలు ప్రహ్లాదుని విషయంలో విఫలములైనట్లే భీష్మ ద్రోణ కర్ణ కృప అశ్వత్థామల ధనస్సుల నుంచి వెలువడిన నానా విధములైన శస్త్రాస్త్రాలు నా మీదకు రాకుండా ఆ మాధవుని దయాదృక్కులతో పక్కకు తొలగిపోయాయి. శ్లోకము 369. వసుమతీ వల్లభ, సైంధవుని వధించే ఆనాటి రణరంగంలో శత్రువులు కల్లారా చూస్తుండగానే నా దివ్య బాణాలతో భూమిని వ్రయ్యలు చేసి జలాశయాన్ని కల్పించి బాణముల చాటున అలసి సొలసిన నా రథాశ్వాలకు దప్పిక తీర్చింది ఆ దయామయుని అండవల్లనే కదా. శ్లోకము 370. ఆ వాసుదేవునికి నేనంటే ఎంత ప్రేమ! ఒక మాట చెలికాడా రా రమ్మని పిలిచేవాడు. ఒక మాట ముద్దుల మరది అని ముద్దు చేసేవాడు. ఒక మాట ఆత్మబంధువై ఆదరించేవాడు. ఒక మాట ఔదార్యమూర్తి అయి బహుధనాలు బహుకరించేవాడు. ఒక మాట మంత్రి అయి హితోపదేశం చేసేవాడు. ఒక మాట గురువై కర్తవ్యాన్ని బోధించేవాడు. మరొక మాట సారథి అయి చనువు చూపేవాడు. ఒక మాట కూడి ఆటలాడుతూ విహరించేవాడు. వేరొక మాట ఆత్మీయుడై హాస్యమాడుతూ ఆటలు పట్టించేవాడు. ఇంకొక మాట ఒకే ప్రక్క మీద కూర్చోపెట్టుకుని కన్నతండ్రి వల్లే నా తప్పులు సరిదిద్దేవాడు. మరొక మాట నా చేతులు పట్టుకుని బలవంతం చేసి పొత్తున ఆరగింపచేసేవాడు. అటువంటి మాధవుణ్ణి మర్చిపోవటం ఎలా మహారాజా?
శ్లోకము 371. అటూ ఇటూ తిరుగుతున్నప్పుడల్లా చేతులు చాచి ఆప్యాయంగా తట్టుతూ విజయ, ధనంజయ, హనుమధ్వజ, ఫల్గుణ, పార్థ, పాండుతనయ, నర, మహేంద్రజ, మిత్రమ, అర్జున అంటూ రకరకాలుగా చనువుగా నన్ను పిలిచేవాడు కదా. శ్లోకము 372. అప్పుడప్పుడు తనకు అంతఃపుర కాంతలతో ప్రణయ కలహం సంభవించినప్పుడు వారి పాల అలుకను తీర్చటం కోసం నన్ను బ్రతిమాలి వారి ఇండ్లకు పంపే పారిజాక్షుని ఏ విధంగా విస్మరించగలం ప్రభు? శ్లోకము 373. తాను చనువుగా నా చెంత చేరి నా ఒడిలో కూర్చొని నిత్యము తన ప్రియురాళ్లకు తనకు మధ్య జరిగే రహస్య సంభాషణలన్నీ పూసగుచ్చినట్లు మెల్లగా నా చెవిలో చెప్పేవాడు. శ్లోకము 374. అయ్యయ్యో, నా సేవ అంతా నిరర్థకమైపోయింది మహాప్రభో. చూడు, ఇవాళ ఇలా ఆప్యాయంగా నన్ను ఆదరించే విశ్వేశ్వరుడు శ్రీకృష్ణుడు ఈ లోకం విడిచి వెళ్ళిపోయాక కూడా ఇంకా నా ప్రాణాలు ఆయన వెంట పోకుండా ఉన్నాయి. దేహం మీద ఇంతటి లోభం ఉందంటే పూర్వజన్మలలో ఎంతటి పాపకృత్యాలు చేశానో కదా. శ్లోకము 375. ఆ మహానుభావుడు తను చాలించిన అనంతరం ఆయన అంతఃపుర కాంతలను 16,000 మందిని వెంట పెట్టుకుని వస్తుండగా అరణ్య మధ్యంలో మదోన్మత్తులైన కిరాతులు చుట్టుముట్టి పట్టుకొన్నారు. వారి బారి నుండి ఆ నారీ మనులను కాపాడలేక ఆడుదానిలాగా విస్తుపోయి కళ్ళప్పగించి చూస్తూ ఊరుకున్నాను. శ్లోకము 376. అర్జునుడు శ్రీకృష్ణ నిర్యానంతరం వెనుకకు హస్తిన చేరి అన్నగారు ధర్మరాజు వద్ద వాపోతున్నాడు. ఆత్మేశ్వరుడు చక్రధారి అయిన శ్రీకృష్ణుడు లేకపోవడంతో ఆ రథం, ఆ రథంపై ఉన్న నేను, ఆ గుర్రాలు, ఆ విల్లంబులు, శత్రు సంహారకాలైన అవన్నీ ఇది వరకటివే అయినా నిరుపయోగమైపోయాయి. అన్నీ బూడిదలో పోసిన నెయ్యిలా, మాయావి యందు ప్రయోగించిన మాయలా, చవిటిపర్ర అయిన పొలంలో చల్లిన విత్తనాల్లా తుదకు అన్ని క్షణకాలంలో నిరర్థకాలు అయిపోయాయి. శ్లోకము 377. ధరణివల్లభ, ఇంతకు ముందు మీరు పేర్కొన్న యాదవ వీరులంతా విధి వైపరీత్యం వల్ల ముని శాపోపహతులై వారందరూ మద్యపానం చేసిన మత్తులో మైమరచి ఆగ్రహావేశంతో ద్వేష రోషాలతో కన్ను మిన్ను కానక తమలో తాము పోరాడుకున్నారు. ముష్టిఘాతాలతో పరస్పరం కొట్టుకుని ప్రాణాలు పోగొట్టుకున్నారు. పోయినవారు పోగా నలుగురైదుగురు మాత్రం ఎలాగో బ్రతికి బయటపడ్డారు. శ్లోకము 378. ఆశ్రితవత్సల అన్న ధర్మరాజా, పరమేశ్వరుడు సర్వభూతాంతర్యామి. ఆయన ప్రాణులకు సృష్టి స్థితి సంహారాలు తోటి ప్రాణుల వలననే కలుగజేస్తూ ఉంటాడు. శ్లోకము 379. పెద్ద చేపలు అనేక చిన్న చేపలను గుటుక్కున మింగుతాయి. అలా యాదవులలో బలవంతులు తమలో తాము తమకంటే బలహీనులందరినీ పగబట్టినట్లు చంపేశారు. అవును, జీవులు జీవుల వలననే పుట్టింపబడతారు, పోషింపబడతారు, అంతరింపబడతారు కదా. ఆ విధంగా అనితర సాధ్యులైన యాదవులు తుడిచిపెట్టుకుపోయారని ద్వారక నుండి తిరిగి వచ్చిన అర్జునుడు అన్నగారికి తెలిపాడు. శ్లోకము 380. పృథ్వీనాథ, బలవంతులైన వారికి బలహీనులైన వారికి నడుమ పగలు కల్పించి పరస్పర సంహారం చేయించి ఈ భూభారాన్ని తీర్చి ఆ అచ్యుతుడు, ఆ అప్రమేయుడు, ఆ అఖిలేశ్వరుడు, ఆ శ్రీకృష్ణుడు వచ్చిన కార్యం పూర్తి చేసుకుని నిబ్బరంగా నిశ్చలంగా వెళ్ళిపోయాడు. ఇంకా ఏమి చెప్పేది? ఆ సర్వేశ్వరుని సంకల్పం ప్రకారం జరిగిపోయింది. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.